కార్తీక పురాణం 13వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనక మహారాజ్తో ఇలా మాట్లాడుతున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేయవలసిన అనేక పుణ్యకార్యాలలో నదీ స్నానం ముఖ్యమైనది. ఇక దానికంటే గొప్పది ఒక పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనము చేయించడం. అది చేయడానికి మొత్తం ఖర్చు భరించలేకపోయినా మంత్రాక్షతలు, దక్షిణ, తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన పుణ్యం లభిస్తుంది. ఎన్నో నూతులు లేదా చెరువులు త్రవ్వించినా ఆ ఉపనయన పుణ్యానికి సమానం కాదు. పాపాలు అన్నీ నశించిపోతాయి. ఇక దానికన్నా గొప్పది కన్యాదానం. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన వాడు తాను మాత్రమే కాక తన పితృదేవతలను కూడా తరింపజేస్తాడు. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ద్వాపర యుగంలో వంగదేశంలో సువీరుడు అనే పరాక్రమవంతుడైన రాజు ఉండే. ఆయన భార్య పేరు రూపవతి. ఒకసారి శత్రువులు యుద్ధంలో ఓడించి రాజ్యాన్ని లాక్కునగా సువీరుడు భార్యతో కలిసి అరణ్యంలోకి పారిపోయాడు. ధనహీనుడై నర్మదా నది తీరంలో ఒక పర్ణశాలను కట్టుకుని జీవించసాగాడు. కొన్ని రోజుల తర్వాత రూపవతికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ బిడ్డను చాలా ప్రేమగా పెంచారు. ఆమె యవ్వనంలోకి వచ్చినప్పుడు ఒక వానప్రస్థుని కుమారుడు ఆమె అందచందములు చూసి ఆకర్షితుడై సువీరుడి దగ్గరికి వచ్చి పెళ్లి చేయమని కోరాడు. దానికి బదులుగా ఏమి కావాలన్నా ఇస్తాను అంటాడు. అప్పుడు సువీరుడు ఆ మాట విన్న వెంటనే, నేను ఇప్పుడు బీదుణ్ణి, నీకు నా కుమార్తెను ఇవ్వాలంటే కొంత ధనం కావాలి అంటాడు. అప్పుడు మునికుమారుడు నర్మదా తీరంలో కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒక ధనపాత్ర సంపాదించాడు. దానిని తీసుకొని సువీరుని వద్దకు వచ్చి ఇచ్చాడు. రాజు సంతోషపడి తన కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ కొత్త దంపతులు సుఖంగా జీవించారు. సువీరుడు ఆ ధనపాత్రతో మళ్లీ సుఖంగా జీవించడం ప్రారంభించాడు. కొన్ని రోజుల తర్వాత రూపవతికి ఇంకో ఆడపిల్ల పుట్టింది. ఆమెను కూడా పెంచి మరలా ఎవరో ధనవంతుడు వచ్చి కొనుక్కుంటాడేమో అన్న ఆశతో ఎదురు చూశాడు. ఒక రోజు ఒక మహాసాధువు నర్మదా తీరానికి వస్తూ సువీరుణ్ణి కలిశాడు. రాజు స్థితి తెలుసుకొని ఇలా అంటాడు. ఓ రాజా, కన్యను అమ్మడం మహాపాతకం. కన్యను విక్రయించిన వారు అసిపత్రవన అని నరకంలో పడతారు. వారు దేవతా పితృదేవతల కోసం చేసిన ఏ వ్రతము ఫలించదు. పితృదేవతలు కూడా ఆ వంశంలో పుత్ర సంతతి లేకుండా శపిస్తారు. కనుక వచ్చే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను సదాచార సంపన్నుడైన వానికి, ధర్మబుద్ధి గల వానికి బంగారు ఆభరణాలతో అలంకరించి కన్యాదానం చేయుము. అలా చేస్తే గంగా స్నానం ఫలం, అశ్వమేధయాగ ఫలం, ఇంకా మొదటి పాపమంతా క్షమించబడును అని చెప్తాడు. అప్పుడు సువీరుడు నవ్వుతూ, ఓ మునివర్య, ధనముంటేనే ఈ లోకంలో గౌరవం. దానం చేసి మోక్షం వస్తుందంటారు, కానీ మనం బ్రతికినప్పుడు సుఖంగా ఉండటమే ముఖ్యం. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా ధనం ఇచ్చే వారికి ఇచ్చి పెళ్లి చేస్తాను, కన్యాదానం మాత్రం చేయను అని గట్టిగా చెప్పాడు. సాధువు సువీరుని మాటలు విని ఆశ్చర్యపడి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తరువాత సువీరుడు మరణించాడు. యమభటులు వచ్చి అతన్ని అసిపత్రవన నరకంలోకి లాగారు.
తీవ్ర యాతన అనుభవించాడు. అతని పూర్వీకుడు అయిన శృతకీర్తి రాజు ధర్మపరుడు, స్వర్గంలో ఉన్నాడు. కానీ సువీరుడి కన్యను అమ్మిన కారణంగా యమకింకరులు శృతకీర్తిని పాశాలతో కొట్టి స్వర్గం నుండి నరకానికి లాగారు. శృతకీర్తి ఆశ్చర్యపడి యమధర్మరాజును అడిగాడు, ప్రభు, నేను ఎప్పుడూ పాపం చేయలేదు, ప్రజల క్షేమమే కోరుకున్నాను. అయితే నన్ను నరకానికి ఎందుకు తెప్పించారు అంటాడు. అప్పుడు యమధర్మరాజు, శృతకీర్తి, నీవు ధర్మాత్ముడవే, కానీ నీ వంశస్థుడు సువీరుడు తన కుమార్తె ధనం కోసం అమ్మాడు. కనుక అతని పాపం నీకు, నీ 3 తరాల పితృదేవతలకు తాకింది. అయితే నీకు ఒక మార్గం ఉంది. సువీరుని రెండవ కుమార్తె ఇంకా భూలోకంలో ఉంది. నీవు మానవ శరీరంలో పుట్టి కార్తీక మాసంలో ఆ బాలికను వేద పండితుడైన శీలవంతుడికి కన్యాదానం చేయించు. అలా చేస్తే నీ పితృగణమంతా విముక్తి పొందుతారు అని అంటారు యముడు. శృతకీర్తి యమునికి నమస్కరించి భూలోకమునికి వెళ్లి నర్మదా తీరంలో సువీరుని భార్యను కుమార్తెను కనుగొని కార్తీక మాసంలో ఆ బాలికను కన్యాదానం చేయించాడు. దాంతో సువీరుడు అతని పితృదేవతలు స్వర్గలోకానికి చేరారు. కన్యాదానం వలన మహాపాపాలు నశిస్తాయి. వివాహంలో సహాయం చేసిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేసిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందుతాడు. శక్తి ఉండి అలాంటి ధర్మకార్యాన్ని చేయనివాడు శాశ్వత నరకంలో పడతాడు అంటూ వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు. ఇదే కార్తీక పురాణంలోని 13వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.